హాయ్ ఫ్రెండ్స్, రీసెంట్గా భారత్ న్యూజిలాండ్ మధ్య జరిగినటువంటి రెండు టీ ట్వంటీ మ్యాచ్లను భారత్ వార్ వన్ సైడ్ అన్నట్లు ఏకపక్ష విజయాన్ని నమోదు చేసింది. ఈ సందర్భంగా రేపు అస్సాంలోని గౌహతి క్రికెట్ స్టేడియంలో మూడవ టీ ట్వంటీ మ్యాచ్కు రంగం సిద్ధమైంది. ఇక గత రెండు టీ ట్వంటీ మ్యాచ్ల్లో కివీస్ ఘోరంగా ఓడిపోయినా ఆ టీంను మాత్రం తక్కువ అంచనా వేయలేం. ఎందుకంటే కివీస్ టీం అనేది అస్థిరతకు మారుపేరు. ప్రధానంగా ఆ జట్టు టీం నిండా కూడా ప్రపంచంలోనే విధ్వంసకరంగా ఆడగలిగే సామర్థ్యం ఉన్న ఆటగాళ్ళు ఉన్నారు. కాబట్టి ఈ మూడో టీ ట్వంటీ మ్యాచ్లో కూడా భారత్ ఆటగాళ్ళు కాస్త అప్రమత్తంగా ఉండాల్సింది. మెయిన్గా గత రెండు టీ ట్వంటీ మ్యాచ్లో తొలి మ్యాచ్లో అభిషేక్ శర్మ ధనాధన్ ఇన్నింగ్స్తో ఎనభై నాలుగు పరుగులు చేయగా, రెండో ఇన్నింగ్స్లో మాత్రం సూర్యకుమార్ యాదవ్ మరియు ఇషాన్ కిషన్లు ఇద్దరు సమిష్టిగా రాణించి న్యూజిలాండ్పై ఏకంగా రెండు వందల ఎనిమిది భారీ పరుగుల టార్గెట్ను ఉస్సుమని ఊపేశారనే చెప్పాలి. ప్రధానంగా ఈ ఇద్దరి దాటికి కివీస్ బౌలర్లు బలి అయిపోయారు. మరి ఇలాంటి సిచ్యువేషన్లో భారత్ బ్యాటింగ్ మొత్తం బాగానే ఉన్నప్పటికీ ఒక్క సంజు శాంసన్ మాత్రం తన స్థాయికి తగ్గ ప్రదర్శన ఇప్పటి వరకు ఈ సిరీస్లో నమోదు చేసుకోలేకపోయాడు. ప్రధానంగా రాబోయే టీ ట్వంటీ వరల్డ్ కప్కు అతడు ఓపెనింగ్ ఆడేందుకు ఇప్పటికే ప్రణాళికలు సిద్ధమయ్యాయి. రేపు జరగబోయే ఈ మూడో టీ ట్వంటీ మ్యాచ్లోనైనా అతడు ఫామ్లోకి వస్తాడో లేదో చూడాలి. ఒకవేళ అతడు గనక ఈ మ్యాచ్లో విఫలమైతే మాత్రం అతడిని పక్కన పెట్టేందుకు కూడా ప్రణాళికలు రచించవచ్చు. మరి అతడు ఎలా ఆడతాడో, తన యొక్క స్థాయిని మునుపటి లాంటి ఫామ్ను నిరూపించుకుంటాడో లేదో చూడాలి. ఒకవేళ తిలక్ వర్మే గనక టీంలోకి వస్తే ఇషాన్ కిషన్ను ఓపెనర్గా పంపించేసి తిలక్ వర్మను మూడులో అయినా దించవచ్చు. ఇలాంటి సిచ్యువేషన్లో సంజు శాంసన్ను టోటల్ మీద టీంలో నుంచి పక్కన కూడా పెట్టే అవకాశాలు ఎక్కువే ఉన్నాయి. మరి అతడు తనపై వచ్చినటువంటి విమర్శలను ఏ విధంగా తిప్పికొడతాడో చూడాలి. ఇక భారత్ నుంచి బ్యాటింగ్ పరంగా ఎలాంటి బలహీనతలు లేకపోయినప్పటికీ గత రెండో టీ ట్వంటీ మ్యాచ్లో భారత్ యొక్క ఓపెనర్లు ఇద్దరు ఆరంభంలోనే తొలి రెండు ఓవర్లలోనే అవుట్ అవ్వడం వల్ల భారత అభిమానులు కాస్త భయాందోళనకు మొదట్లో గురయ్యారనే చెప్పాలి. ఇలాంటి సిచ్యువేషన్లో ఈ ఓపెనర్లు ఇద్దరు చాలా తేలిగ్గా వికెట్ను ఇవ్వకుండా తమను తాము ఎలా కాపాడుకుంటారో చూడాలి. మెయిన్గా రెండో టీ ట్వంటీ ద్వారా మనం గ్రహించాల్సింది ఏంటంటే, ప్రధానంగా రెండో టీ ట్వంటీ మ్యాచ్లో కివీస్ ఆరంభంలో మంచి శుభారంభాన్ని అందుకున్నప్పటికీ తర్వాత మిడిల్ ఆర్డర్లో ఇషాన్ కిషన్ మరియు సూర్యకుమార్ యాదవ్ను కంట్రోల్ చేయలేక వాళ్ళు ఘోరంగా ఓడిపోయారు. పవర్ ప్లేలో మాత్రం వాళ్ళు భారత్ను గొప్పగానే దెబ్బ కొట్టగలిగారు. కాబట్టి వాళ్ళ యొక్క బౌలింగ్ను మన వాళ్ళు కాస్త ఆచితూచి ఆడాల్సిన అవసరం కూడా ఉంది. మెయిన్గా ఆ జట్టు బౌలర్ అయినటువంటి జాకబ్ డప్పి గత రెండో టీ ట్వంటీ మ్యాచ్లో గొప్పగానే బౌలింగ్ చేశాడు. మిగతా బౌలర్లంతా కూడా ధారాళంగా పరుగులు ఇచ్చినా అతను మాత్రం కాస్త కూస్తో కివీస్ పరువు నిలిపాడు. అంతేకాకుండా భారత్ నుంచి గొప్పగా బ్యాటింగ్ చేస్తున్నటువంటి ఈ అభిషేక్ శర్మ లాంటి గొప్ప ఓపెనర్ను కూడా అతడే అవుట్ చేయగలిగాడు. ఇంకా మాట్ హెన్రీ కూడా ప్రమాదకారి. కాకపోతే రెండో టీ ట్వంటీ మ్యాచ్లో అతడు ఒక్క వికెటే సాధించినప్పటికీ తర్వాత మాత్రం ఆ ప్రదర్శన కొనసాగించలేకపోయాడు. కాబట్టి అతడిని కూడా మన బ్యాట్స్మెన్లు కాస్త ఆచితూచి వ్యవహరించి అతడితో కాస్త జాగ్రత్తగా ఉండాలి. ఇక అంతేకాకుండా కెప్టెన్గా ఉన్న మిచెల్ సాంట్నర్ కూడా కాస్త ప్రమాదకారి. అంతేకాకుండా వాళ్ళు గత రెండు టీ ట్వంటీ మ్యాచ్లోనూ ఓడిపోయారు కాబట్టి వాళ్ళు ఈ మూడో టీ ట్వంటీ మ్యాచ్లో సరికొత్త ప్రణాళికను రచిస్తూ వాళ్ళు విజయాలు పెంపొందించేందుకు, గెలిచేందుకు ఇంకా కొత్త ఎత్తులు పన్నాగాలు పండే అవకాశాలు కూడా ఉన్నాయి. కాబట్టి వాళ్ళను వీలైనంత వరకు మన వాళ్ళు తక్కువ అంచనా వేయకుండా మన యొక్క పూర్తి స్థాయి బ్యాటింగ్, బౌలింగ్ను ఆ మ్యాచ్లో చూపించి మన వాళ్లకు వన్డేలో నమోదైనటువంటి పరాభవాన్ని ఈ టీ ట్వంటీ ద్వారా కివీస్పై ప్రతీకారం తీర్చుకుంటారో లేదో చూడాలి. మెయిన్గా నా ఉద్దేశం ప్రకారం ఈ మ్యాచ్లో భారత్కి గెలిచే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఎందుకంటే ఇక్కడ మన సొంత గడ్డ మీద కాబట్టి, అదిగాక మన యొక్క స్పిన్ బౌలింగ్, ఫాస్ట్ బౌలింగ్ ప్రస్తుతం ప్రపంచంలోనే అత్యుత్తమంగా ఉంది. అంతేకాకుండా మన బ్యాట్స్మెన్లకు తిరిగే లేని విధంగా అందరూ కూడా మంచి ఫామ్లో ఉన్నారు. నుంచి చివరి ఫినిషింగ్ రూల్ అయిన రింకు సింగ్ వరకు అందరూ కూడా ప్రస్తుతం ప్రపంచంలోనే అత్యుత్తమ బ్యాట్స్మెన్లలో ఒకళ్ళుగా ఉన్నారు. మరి ఇలాంటి సిచ్యువేషన్లో ఇలాంటి గొప్ప టీంను ఢీకొనాలంటే మాత్రం కివీస్కి కూడా కాస్త సవాలే. కాకపోతే కివీస్ అనేది అస్థిరతకు మారుపేరు. ఎప్పుడు ఎలా ఆడుతుందో, వాళ్ళు ఎలాంటి ప్రణాళికలు రచిస్తారో ఎవరికి తెలియదు. గతంలో టీమిండియాను కూడా ఇలాగే ఎన్నోసార్లు టీమిండియాతో ఘోరంగా ఓడిపోయి వాళ్ళు తర్వాత గొప్ప శుభారంభాన్ని అందుకోగలిగారు. ఇలాంటి సిచ్యువేషన్లో మన వాళ్ళు కివీస్ పైన ఎలాంటి ఫీట్ను నమోదు చేస్తారో వేచి చూడాలి. ప్రధానంగా ఈ టీ ట్వంటీ మ్యాచ్ కూడా ఎక్కువగా బ్యాటింగ్కు అనుకూలించనుందని క్రికెట్ విశ్లేషకులు భావిస్తున్నారు. కాబట్టి ఈ మ్యాచ్లో మాత్రం గత మ్యాచ్లో ఒక్క రన్కే వెనుదిరిగినటువంటి అభిషేక్ శర్మ గొప్పగా చెలరేగిపోయే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఇక సంజు శాంసన్ కూడా తన స్థాయికి తగ్గ బ్యాటింగ్ చేస్తే భారత్కు ఆరంభంలోనే తిరుగులేదు. ఇక ప్రస్తుతం ఇషాన్ కిషన్ కూడా గొప్ప ఫామ్లోనే ఉన్నాడు. ఇక గత సిరీస్లో ఫామ్లో లేడని ఎన్నో విమర్శలు ఎదుర్కొన్నటువంటి సూర్యకుమార్ యాదవ్ కూడా ఈ న్యూజిలాండ్ సిరీస్లో గొప్ప ఫామ్లోకి వచ్చేశాడు. ఇక టీ ట్వంటీ వరల్డ్ కప్ కన్నా ముందు మన వాళ్ళు ఆడబోయే చిట్ట చివరి సిరీస్ ఇదే కాబట్టి మన వాళ్ళు ఈ సిరీస్ను గొప్పగా ముగిస్తారని ఆశిస్తున్నాను. ఇక మన వాళ్ళ యొక్క బౌలింగ్ తరపున అర్షదీప్ సింగ్ ప్రారంభంలో వికెట్లు తీస్తున్న అతడి పరుగులు మాత్రం ధారాళంగానే ఇస్తున్నాడు. హర్షిత్ రాణా కూడా గత మ్యాచ్లో ఎక్కువగానే రన్స్ ఇచ్చాడు. ఈ బలహీనతను వాళ్ళు మూడో టీ ట్వంటీ మ్యాచ్లో రిపీట్ చేయకుండా ఎలా తమ యొక్క సత్తాను నిరూపించుకుంటారో చూడాలి. ఇక స్పిన్ పరంగా వరుణ్ చక్రవర్తి గొప్పగానే బౌలింగ్ చేస్తున్నాడు. కాకపోతే కివీస్ బ్యాటర్లు మాత్రం అతడిని సమర్థవంతంగానే ఎదుర్కోగలుగుతున్నారు.
కివీస్ నుంచి రచిన్ రవీంద్ర, గ్లెన్ ఫిలిప్స్ మరియు మిచెల్ సాంట్నర్, ఈ డారిల్ మిచెల్ను మన వాళ్ళు అడ్డుకోగలిగితే సగం మ్యాచ్ మన వైపు వచ్చినట్లే. మెయిన్గా గ్లెన్ ఫిలిప్స్ ప్రస్తుతం న్యూజిలాండ్ తరఫున అత్యుత్తమ టీ ట్వంటీ బ్యాట్స్మెన్. కాకపోతే రెండో టీ ట్వంటీ మ్యాచ్లో అతడు విఫలమైన మొదటి టీ ట్వంటీ మ్యాచ్లో మాత్రం భారత్ గట్టి పోటీని కివీస్ ఇచ్చిందంటే అతడి బ్యాటింగే కారణం. కాబట్టి అతడిని వీలైనంత తక్కువ పరుగులకే మన బౌలర్లు అవుట్ చేయాల్సిన అవసరం ఉంది. అంతేకాకుండా అతడి ఫీల్డింగ్లో కూడా గొప్ప గణాంకాలే నమోదు చేస్తున్నాడు. అతడి వైపు మన బ్యాట్స్మెన్లు షాట్ కొట్టేందుకు కాస్త రిస్క్ తీసుకోకుండా అతడిని ఎంతవరకు కట్టడి చేస్తారో, ఎలా ఎదుర్కోగలుగుతారో చూడాలి. కాకుండా కివీస్ ఓపెనర్లు గత రెండు టీ ట్వంటీ మ్యాచ్ల్లోనూ విఫలమయ్యారు. కాబట్టి వాళ్ళపైన తీవ్రమైన విమర్శలు వ్యక్తమవుతున్నాయి. ఇలాంటి సిచ్యువేషన్లో వాళ్ళు కూడా మన పైన తీవ్రంగా చెలరేగిపోయే అవకాశం ఉంది. కాబట్టి వాళ్ళు కూడా తక్కువేం కాదు. వాళ్ళపైన కూడా మన వాళ్ళు ఒక కన్ను ఉంచి మన యొక్క విజయావకాశాలు పెంచేందుకు మార్గాలను అన్వేషించాలి. ఇలాంటి మరిన్ని క్రికెట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్, షేర్, కామెంట్.